మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం గంట ఐకాన్ను క్లిక్ చేయండి.
బాబాకు సాయి అనే పేరు వచ్చుట. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఔరంగాబాద్లోని దూప్ గ్రామంలో నివసిస్తున్న చాంద్బాయి పాటిల్కు గుర్రాలంటే అభిమానం ఎక్కువ. గుర్రాలను తన పిల్లల్లాగా భావించేవాడు. తన తెల్ల గుర్రాన్ని ఏ లోటు లేకుండా బాగా చూసుకోమని పనివారికి చెబుతుండేవాడు. హఠాత్తుగా ఒకరోజు ఆ గుర్రం కనిపించకుండా పోయింది. పనివాడు వచ్చి ఆ గుర్రం కనిపించటం లేదని చెప్పాడు. చాంద్ పాటిల్ ఎలాగైనా గుర్రం జాడు కనిపెట్టమని పంపుతాడు. అతను కూడా గుర్రం కోసం గ్రామమంతా గాలిస్తాడు. అలా వెతుకుతూ వెతుకుతూ అడవిలోనికి వెళ్తాడు. అక్కడ ఒక యువ ఫకీరు మామిడి చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తూ కనిపించాడు. ఈయన తేజస్సు చూస్తుంటే సిద్ధుడి వలె ఉన్నాడు. ఈయనను అడుగుదాం అని నమస్కారం పెట్టాడు. నా గుర్రం కనిపించడం లేదు, ఎక్కడ వెతికినా అది దొరకలేదు, మీరే నాకు దాని జాడ తెలియజేయాలి అని వేడుకొన్నాడు. అప్పుడు బాబా కళ్ళు తెరిచి, దిగులు పడకు, ఇటుగా వెళ్ళి వెతుకు, నీ గుర్రం జాడ దొరుకుతుంది అని చెప్పారు. వెంటనే కృతజ్ఞతలు తెలిపి అటుగా బయలుదేరాడు చాంద్ పాటిల్. అతనికి తన గుర్రం దొరికింది. అతను పరమ ఆనందంతో, ఆ బాబా మహిమాన్వితుడు, ఆయనను తిరిగి దర్శించాలి అని తన గుర్రంతో బాబా వద్దకు వచ్చాడు. బాబాకు నమస్కరించి, స్వామీ, మీ అనుగ్రహం వల్ల నా గుర్రం నాకు మళ్లీ దొరికింది. మీ రుణాన్ని నేనెలా తీర్చుకోగలను అని అడిగాడు. దానికి బాబా అతని చిలుముని అడిగారు. నిప్పులేనిది ఈ చిలుము ఎలా వెలుగుతుంది అన్నాడు చాంద్ పాటిల్. బాబా సటకాతో భూమిపై కొట్టి నిప్పును పుట్టించారు. చాంద్ పాటిల్ చిలుమును ముట్టించి బాబాకిచ్చాడు. బాబాను తన ఇంటికి ఆహ్వానించాడు. బాబా, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, నేను ఏదో ఒకరోజు తప్పక వస్తాను అన్నారు. చాంద్ పాటిల్ దిగులుగా ఇంటికి వెళ్ళాడు. బాబాగారి రాక కోసం చాలా ఎదురుచూశాడు. రెండు రోజుల తరువాత బాబా చాంద్ పాటిల్ ఇంటికి విచ్చేశారు. చాంద్ పాటిల్ బాబాగారికి పరిచర్యలు చేశాడు. షిరిడీలో వారి బంధువుల వివాహం ఉందని, తనతో పాటు బాబా కూడా వస్తే బావుంటుందని అడిగాడు. బాబా అలాగేనని అతనితో షిరిడీ బయలుదేరాడు. షిరిడీలోని సరిహద్దుల్లో గల దేవాలయాన్ని చేరగానే ఆ గుడిలోని అర్చకుడు మహల్సాపతి బాబాను రాసాయి అని సాదరంగా ఆహ్వానించాడు. దివ్య తేజస్సు కలిగిన బాబాను మొదటిసారిగా సాయి అని పిలిచింది మహల్సాపతే. నాటి నుండి బాబాను అందరూ సాయి అని పిలవడం ప్రారంభించారు. వివాహం పూర్తయిన తరువాత చాంద్ పాటిల్ బాబాను తిరిగి తమ గ్రామానికి వెళదామని కోరాడు. కాని బాబా షిరిడీ తనకెంతో ఇష్టమైన గ్రామమని, తను అక్కడే ఉంటానని తెలిపారు. చాంద్ పాటిల్ షిరిడీ వదిలి తన గ్రామానికి బయలుదేరాడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకా ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.